మక్తల్ సంఘం బండ గ్రామంలో ప్రజా దీవెన సభలో పాల్గొన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి నారాయణపేట జిల్లా మక్తల్ మండలంలో సంఘం బండ ముంపు గ్రామంలో ప్రజా దీవెన సభ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మరియు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దేవరకద్ర శాసనసభ్యులు, మక్తల్ శాసనసభ్యులు మరియు ఎంపీ అభ్యర్థి వంశీచందర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత సంఘం బండ ముంపు గ్రామానికి రావాల్సిన పరిహార చెక్కులను అందజేసిన ఘనత తనకే దక్కుతుందని, అందుకుగాను గ్రామ ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారని, ఎన్నో రోజుల కల నెరవేరిందని వాకిటి శ్రీహరి తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ సంఘం బండ రిజర్వాయర్లు బండ పగలగొట్టే కార్యక్రమానికి విచ్చేసినందుకు ఈ బండకు పగలగొట్టడానికి పన్నెండు కోట్లు మంజూరు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని పలు రిజర్వాయర్లకు, చెక్ డ్యాంలకు అన్నింటినీ అన్నింటికీ రాబోయే రోజుల్లో నిధులు విడుదల చేసి మక్తల్ నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తామని, ఈ మార్పుకు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి కృషి ఎంతో ఉందని కొనియాడారు.
బాలకృష్ణారెడ్డి గారిని ఒక ఒక నిమిషం గడ్డంపల్లి హనుమంతన్న గారిని మాట్లాడాలని కోరుతూ, అలాగే సంగమండ కురువ సోదరుల తరఫున సన్మానం చేసి ఈనాటి ప్రజా దీవెన మహాసభకు చేసినటువంటి గౌరవ
అందుకే ఈ రోజు నిలబడి ఇక్కడ మాట్లాడుతున్న మాట నేను చచ్చేంత వరకు గుర్తు పెట్టుకుంటానన్నమాట మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఏ మాదిరిగా అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కదా పన్నెండు సంవత్సరాల కింద లేకుండా కాంగ్రెస్ పార్టీ లేనప్పుడు ఏ పన్నెండు వందల మంది జెండా పట్టుకొని నిలబడారో ఆ పన్నెండు వందలు పన్నెండు వేలై ఇరవై నాలుగు వేలై మొన్న ఎలక్షన్ లో డెబ్బై ఆరు వేల మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ కూడా ఏమి చేసినా రుణం తీర్చుకోవాలని చెప్పి చేస్తా ఉన్నా.
ఉన్న ఉప ముఖ్యమంత్రి ఆయనకు ఊర్లలో అందించి ఆయనకు ఓకే చేయండి సార్.
ఇప్పటిదాకా మంత్రుల ఎంటర్ల విషయంలో కానీ తొంగి కూడా చూడలేదు, ఆ ఫైల్ కూడా తీయలేదు.
ఆయన ఆయన ఏ ఆయన నిత్యం ఎయిర్ ఫైబర్ కోసం మళ్ళీ మనం వెయిట్ చేస్తాం.
వేల ఎకరాలు పదిహేను వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేల రూపాయలకు ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలమవుతుంది, మా జీవితాలు భూకిపాలైనా కూడా వేల కుటుంబాలు బాగుపడతాయని చెప్పేసి ఇచ్చినటువంటి తొమ్మిది గ్రామాల నిర్వాసుల పెద్ద మనసుతో ఇచ్చిన భూములు వాళ్ళకి ఏమి కూడా సక్రమంగా అందక ఈ రోజు వాళ్ళ జీవితాలను కూడా రోడ్డు పైకి వచ్చినాయన్నమాట గుర్తు చేస్తా ఉన్నా.
ఎయిర్ ఫైబర్కి మన ఫైబర్కి తేడా చెప్పండి. ఎయిర్ ఫైబర్లో సర్వీస్ ఉండదు, మన దాంట్లో సర్వీస్ ఉంటుంది. ఆరు వందల యాభై రూపాయలు ఇస్తారు, డెబ్బై రూపాయలు ఇవన్నీ
గత పన్నెండు సంవత్సరాలుగా శ్రీ గ్రామం పేరు నేడుగమ్మా జీవో వచ్చింది అయిపోయింది. ఆ జీవో నెంబర్ నూట ఇరవై ఏడు చెప్తారు తప్పించి ఏనాడు కూడా దాని ఫైల్ పడి. అదే మాదిరిగా మన దగ్గర కింద ఉన్న భూత్పూర్ కూడా దానికి జీవో వచ్చింది, ఏమీ రాలే. అదే మాదిరిగా సంగమండికి ఉద్యోగులకు ఇచ్చే పైసలు ఆనాడే ఇచ్చింటే వాళ్ళ జీవితాలు బాగుపడుతుండే, ఏనాడు ఇయ్యలే.
నుంచి అనేక దశాబ్దాల కాంగ్రెస్ నాయకుడిగా పనిచేస్తూ శాసనసభ్యుడు కావాలని, మీకు సేవ చేయాలని ఎదురు చూసి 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 ఈరోజు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా మీ అందరి ఆశీస్సులతో శాసనసభ్యుడు అయ్యాడు.
అయిన నాటి నుంచి ఏ ఒక్కరోజు కూడా వృధా కాకుండా ప్రతిరోజు అటు ముఖ్యమంత్రి గారినో, లేకపోతే నన్ను, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారినో, లేకపోతే మిగతా మంత్రులు ప్రతిరోజు ఏదో ఒక కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి మక్తల్ శాసనసభకి నిధులు కావాలని అడుగుతూనే ఉన్నారు. ప్రాజెక్టుకి సంబంధించి లోయర్ లెఫ్ట్ కెనాల్కి సంబంధించి బండ పగలగొడితే దాదాపు ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్లు పారటానికి అవకాశం ఉండి కూడా కింద కాలం అంతా పూర్తయింది. గ్రామీణ ప్రాంత ప్రజానికం నీళ్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పంటలు పండి పగలగొట్టడానికి దాదాపు ఒక దశాబ్ద కాలం ఈ ప్రాంతంలో పాలన చేసిన టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వచ్చి వీళ్ళందరూ కలిసి సంగం బండ సంబంధించినటువంటి చిన్న కార్యక్రమం ఒక పన్నెండు కోట్లు రిలీజ్ చేస్తే ఆ బండ పగలగొడితే ఇరవై ఐదు వేల ఎకరాలకి నీళ్లు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఆ సంబంధించిన పన్నెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేయమని వారందరూ చెప్పిన మేరకు ఈరోజు పన్నెండు కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఈరోజు మీ అందరి ముందుకు వచ్చి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం.